ఉదయాన్నే 11 గంటలకు లేచి మా అమ్మాయి చికెన్తో అన్నం తింటుంది. ఉప్మాని చూసి భయపడిందో తెలియదు, చికెన్కి టెంప్ట్ అయిపోయిందో తెలియదు. చెప్పు తల్లి, ఏంటి సంగతి?
ఆకలేసి
ఓ అదన్నమాట సంగతి. మా ఆవిడ సేను కనిపించట్లేదు. ఫ్రిడ్జ్ ఎక్కడున్నావు?
ఫ్రిడ్జ్లో ఉన్న
ఫ్రిడ్జ్లో ఉన్నావా? ఏం చేస్తున్నావు ఏంటి?
టమాటాలు ఎత్తుక్కుంటున్నా.
ఎందుకు టమాటాలు తీస్తావు ఇప్పుడు మళ్ళీ?
కోడిగుడ్డు టమాటా చేద్దామని.
కోడిగుడ్డు టమాటానా?
చికెన్ కొంచెం ఉంది, కాకరకాయ పచ్చడి ఉంది, కొంచెం కోడిగుడ్డు టమాటా చేద్దామని తీసా. అయితే ఇది టమాటాలు నేను అమ్మ టమాటాలు
ఆగు చేద్దాం, ఇప్పుడే కదా ఉప్మా తినింది. ఇప్పుడు ఏమొద్దు కొద్దిసేపు. అప్పుడే ఉప్మా చేసింది. ఆ ఉప్మా ఎలా ఉందనేది మా సొంత చూపిస్తుంది ఒకసారి. దాంట్లో చూసావా నన్ను? నీకు ఎలా అనిపించింది? భయపడ్డా? బాగానే ఉందిగా, మొత్తం తాళం గింజలు, కరివేపాకులు, మొత్తం <laughs> టేస్ట్గా ఉంది.
వెజిటేబుల్ మార్కెట్ లెక్క ఉంది.
చిన్నపాటి వెజిటేబుల్ మార్కెట్లా ఉందా?
ఏంటన్నా ఇంత నీట్గా ఇంత బాగుంటే ఉప్మా బాగాలేదంటున్నారు.
మా సునీత తీసుకొస్తుంది ఉప్మా, చూసేయండి.
చూడు ఇంత నీట్గా ఇంత బాగుంటాయి.
మా సునీత చేసిన ఉప్మా అనమాట. నాకైతే బాగా నచ్చింది. దీంట్లో నాకు మామిడికాయ పచ్చడి అంటే వేసుకొని తినడం అంటే చాలా ఇష్టం బేసిక్గా. మీకైతే ఎలా ఇష్టం అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి.
బాగుంది ఉప్మా. ఎవరైనా అలానే తింటారు.
అండి మా ఆవిడ చేసినట్టు మిస్టేక్ మీరు ఎవరు చేయకండి. ఇక్కడ చూడండి, మా ఆవిడకి నుదుటి మీద అండ్ అలాగే ఇక్కడ మచ్చలు పడ్డాయి, కనిపిస్తున్నాయి బ్లాక్ మచ్చలు.
ఇక్కడ ఇక్కడ
మా సునీత ఏం చేసిందంటే, మేము ఆగండి, మేము ఇళ్ళల్లోకి వెళ్ళినప్పుడు, మేము సొంత ఇంట్లోకి మా ఇంట్లో గృహప్రవేశం చేసుకున్నప్పుడు పూజ కోసం అని చెప్పేసి పూజా సామాగ్రి దగ్గరే తెమ్మని చెప్పాము.
ఇళ్ళలోకి వెళ్ళినప్పుడు
కొన్ని కుంకుమ అవన్నీ కొన్ని చోట్లకి వెళ్ళి తీసుకుని వచ్చారు. అప్పుడు దాని తర్వాత ఆ కుంకుమ పెట్టుకుందనమాట. ఆ ఇంట్లో పడేయటం మళ్ళీ పడేయకూడదు అది అని చెప్పేసి అలా ఉంటుంది కదా కుంకుమ, అదే కుంకుమ పెడుతూ ఉండేది. సో అక్కడ వరకు ఏమైపోయిందంటే ఒక పుండులాగా అయిపోయిందనమాట. అంటే ఒక మచ్చ, ఒక దెబ్బ తగిలితే ఎలా అయిపోతుందో అలా అయిపోయిందనమాట.
డాక్టర్
అయిపోయిన తర్వాత మేము ఇప్పుడు పోయింది.
క్రీమ్ ఇచ్చారు డాక్టర్.
సో ఇప్పుడు అంటే ఎలా అయిపోయిందంటే ఇంకా మేము వద్దన్నా చెప్పినా పెట్టుకోవడం మానలేదనమాట. అమ్మో లేదు పెట్టుకోవాలి, బొట్టు పెట్టుకోకపోతే ఎట్లా, కుంకుమ బొట్టు అని చెప్పేసి బొట్టు పెట్టుకునేది. నేనేం చెప్పేవాడిని, గంధం పెట్టుకో, గంధం మీద పోనీ అది పెట్టుకో అనేవాడిని. కాదు అలా కాదు, అలా ఎలా పెట్టుకుంటాము నుదుటి దగ్గర బొట్టు అని చెప్పేసి, నుదుటి దగ్గర బొట్టు అని చెప్పేసి ఇంకా అలా చేసిందనమాట.
గంధం పెట్టుకుంటే
సో కాబట్టి దయచేసి మీరు ఎవరైనా సరే కుంకుమ పెట్టుకునేటప్పుడు ఫస్ట్ చెక్ చేసుకోండి, అది మంచి కుంకుమ కాదా అని చెప్పేసి. దేవుడు కుంకుమ కదా అని చెప్పేసి పడేయకుండా ఉండడం అంటే పెట్టుకోకండి, పక్కన పెట్టండి కావాలంటే, కానీ దయచేసి అలా పెట్టుకోకండి. చాలా ప్రాబ్లం వచ్చింది. తర్వాత ఒక డాక్టర్, స్కిన్ డాక్టర్ దగ్గర కూడా తీసుకెళ్ళాము. తర్వాత మా డాక్టర్ గారు ఏం చేస్తారంటే ఆయన ఒక క్రీమ్ ఇచ్చారు, దాని ప్రకారం అది కొంచెం తగ్గుతూ వచ్చిందనమాట. కానీ తనకి ఏం చెప్పాడంటే నాన్ వెజ్ తినకూడదు అని చెప్పాడు. నాన్ వెజ్ తినకండి ఆ క్రీమ్ పెట్టుకుంటున్న టైంలో అని చెప్పాడు. బట్ కానీ నాన్ వెజ్ అయితే ఎక్కడ తగ్గించలేదు, అందుకని చెప్పేసి కొంచెం మచ్చ అయితే మానలేదన్నమాట, ఇదనమాట. సో అందుకని చెప్తున్నాను మీకు. ఓకే, సో ఇంకేదో చెప్తున్నా సునీత నువ్వు?
గంధం కూడా పెట్టుకుంటే బాగుండు, ఇక్కడ దురదలాగా వచ్చింది పెట్టుకుంటే.
కొన్ని గంధాలు కూడా మనకి కొందరికి పడట్లేదండి. ఏమవుతుందంటే గంధం కూడా కొంచెం ఒకలాగా ఉంటుందన్నమాట.
నీకు
సో మేమైతే
ఇప్పటి నుండో పెట్టుకునేదాన్ని గంధం, కానీ మొన్న మళ్ళీ రీసెంట్గా ఒక గంధం డబ్బా తీసుకొచ్చి ఇక్కడ పూజ సామాన్ షాప్లో అది కొంచెం పెట్టుకున్నా, మళ్ళీ ఇక్కడ దురదలాగా వచ్చి
అంటే అది నీకు స్కిన్కి కొన్ని పడట్లేదు, అది చెడ్డదని కాదు, కొన్ని స్కిన్లకి కొన్ని పడదు.
ఏమో ఎప్పుడు ఎప్పుడు పెట్టుకుంటా కదా కుంకుమ గంధం అని.
అయితే మనకి పూజా సామాగ్రిలో చిన్న గంధం చెక్క అమ్ముతారు కదండి, గంధం చెక్క అమ్ముతారు కదా. సో దాన్ని చేసి పెట్టుకోవడం బెటర్ ఏమో. నా చిన్నప్పుడైతే అలా వచ్చేది, ఇట్లా ఇట్లా రాసి మా దగ్గర కూడా ఉండేది. ఆ లేహం ఇట్లా తీసేసి చిన్న ముక్క దొరుకుతుంది అమ్ముతారు, అది కొనుక్కొచ్చుకొని మనం రాసుకుంటే బెటర్ ఏమో నా ఫీలింగ్ అనమాట.
అంచాల అదే దేవుడి గుడి దగ్గర
మన దగ్గర ఉంటుంది ఆ చెక్క కాదు, రాయి కూడా వస్తుంది అక్కడే, ఇట్లా సానా రాయి కూడా చేస్తారు.
స్నానం అంటారు దాన్ని.
సో ప్లీజ్ మా ఆవిడ చేసినట్టు మిస్టేక్ ఎవరు చేయకండి. దైవభక్తి ఖచ్చితంగా ఉండడంలో తప్పేం లేదు. కాకపోతే అది దెబ్బ అవుతుంది, పుండు అవుతుందన్నా కానీ అలానే పెట్టుకుంది. కొన్ని రోజులు పెట్టుకోవాలని ఒక పూజ చేసి అప్పుడు అండి
ఇంకోటి ఏంటి, లావు తగ్గాలని రోజు మెట్లెక్కి దిగుతుంటే నొప్పి వస్తుంది.
తప్పు అది. ఇంకో మిస్టేక్ ఏం చేస్తుందంటే లావు
కాలుగోరులు ఫస్ట్ కాలుగోరులు గ్రౌండ్ గోరులు.
ఉన్నానని చెప్పేసి మెట్లెక్కి దిగుతుంది. మెట్లెక్కి దిగితే మోకాళ్ళ నొప్పులు వస్తాయి కదా. ఫస్ట్ వాకింగ్ చేయటము, ఫుడ్ దగ్గర కొంచెం కంట్రోల్ చేసుకోవడము అలా చేసుకోవాలి. బట్ కానీ అలా చేయట్లేదు అనమాట. సో దయచేసి మీరు ఎవరు అలా చేయకండి, ఓకేనా? So thank you so much watching అండి. బాయ్.